ఈ వ్లాగ్ మిస్ కాకుండా చూడండి. ఇది తిరుపతిలో ఉండే శ్రీ గోవిందరాజస్వామి వారి టెంపుల్. ఇది మొత్తం నేను మీకు చూపిస్తాను. దీని హిస్టరీ గురించి కూడా చెప్తాను. అలాగే మీకు నేను ఇంకో ప్రామిస్ కూడా చేస్తాను. ఈ వ్లాగ్ తర్వాత సమయం చూసుకొని వెంకటేశ్వర స్వామి వారు పుట్టిన ఊరు, ప్రదేశము, ఆ టెంపుల్ అది కూడా మీకు నేను చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ రోజుకైతే ఈ వ్లాగ్ తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చూసారా, రైల్వే స్టేషన్ కాడ నుంచి ఇలా వచ్చామంటే ఇలా నేరుగా వస్తాం. ఇది గోవిందరాజ స్వామి వారి గోపురం ఎంట్రన్స్. గోవిందరాజ స్వామి గారి ఊరేగింపు జరుగుతుంది చూడండి. ఇది ఇక్కడ నుంచి ఇలాగా నేరుగా ఎంట్రన్స్. ఇది ఇందులో నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట గోవిందరాజ స్వామి గుడి. మీకు రైల్వే స్టేషన్ కాడ నుంచి పూర్తిగా చూపిస్తున్నాను. ఇవన్నీ షాపులు ఉన్నాయి చూసారా. ఇక్కడ అన్ని రకాల షాప్స్ ఉన్నాయి. అన్ని రకాలంటే గుళ్ళకు సంబంధించినటివి, గోపురాలకు సంబంధించినటివి. ఇవన్నీ ఉన్నాయి. చాలామంది పటాలు కూడా చూసారా, రకరకాల పటాలు. ఇవన్నీ లోపల నుంచి చాలా పెద్ద షాపు చూసారా ఎంత బాగుందో. ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఇవి ఇప్పుడు కొత్త జనరేషన్కి ఇక్కడికంతా రావాలా, తిరిగి చూడాలా అనేసి చాలా మందికి తెలియదు. పాతకాలపు వాళ్ళకైతే ఇవన్నీ బాగా తెలుసు. ఇవన్నీ చూసుకునేసి దర్శనం చేసుకుని ఇక్కడ జ్ఞాపకార్థంగా పర్చేసెస్ చేసుకొని కొని వెళ్తారన్నమాట. ఇది మెయిన్ గోపురం. ఇది రైల్వే స్టేషన్ కాడ నుంచి మనం తిరుపతిలో ఎంటర్ అవుతానే ముందుకు తెలిసే గోపురమే ఇది గోవిందర స్వామి వారి టెంపుల్ అన్నమాట. చాలా ప్రాముఖ్యత ఉండేది, చాలా ప్రాచీనమైనది, చాలా పాతకాలం. చూసారా గోపురం లోపల భాగం. ఈ గోపురం లోపల భాగం అన్నమాట.
ఇది దీని పేరు వచ్చేసి అహోబలిఫలం మఠం అంటారు. అహోబలిఫలం మఠం, అహోబలిఫల మఠం నరసింహస్వామి వారి ఆలయం. లోపల కూడా టెంపుల్ ఉంది. ఇది చిన్న జీయంగారి మఠం. నేను చెప్పినట్టుగానే తిరుపతిలో ఉన్న రోజులు వీలైనంత వరకు అన్నీ మీకు కవర్ చేస్తాను, చూపిస్తానని చెప్పాను. ఇచ్చిన మాట ప్రకారం చూపిస్తున్నా. ఇంకా మీరు ఇది చూసి దీన్ని సద్వినియోగం చేసుకుంటారా లేదా అన్నది అది మీ మీద ఆధారపడి ఉంది. మీరు చూడడమే కాదు, తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, చాలా గొప్ప వేషధారణతో ఉన్నారు. సూపర్ వేషధారణ చాలా చక్కగా చేస్తున్నారు. అందరు ఫొటోస్ వగేరా దిగుతున్నారు.
నువ్వు అటు సంచి ఇచ్చి.
చాలా చక్కగా సెట్ అయింది.
Thank you.
ఇది కూడా ఒక ఎగ్జిట్ ఎంట్రన్స్, ఎగ్జిట్. పల్లకి చూడండి ఎలాగున్నదో. ఈ పల్లకి మీద దేవుణ్ణి పెట్టి ఊరేగిస్తారు. ఇక్కడ సెల్ ఫోన్స్ అవి ఉంచడానికి, చెప్పులు అవి ఉంచడానికి ప్రదేశము. ఇక్కడ చాలా మంది భక్తులు చాలా రకాలుగా వస్తారు. వచ్చి వాళ్ళ వాళ్ళ భక్తిని ప్రదర్శించుకుంటారు. కోలాహలం చేస్తున్నారు చూసారా. చాలా చక్కగా కోలాహలాలు చేసుకుంటూ వాళ్ళ భక్తిని వాళ్ళు చాలా చక్కగా ప్రదర్శిస్తున్నారు. మీకు ఈ వ్లాగ్ కానీ ఇష్టపడలేదు అంటే ఇంకా దాన్ని మనం ఏం చేయలేము. చాలా గొప్ప వ్లాగ్ ఇది. వీళ్ళంతా గుజరాత్ నుంచి వచ్చిన భక్తులు. వీళ్ళు వాళ్ళ సంస్కృతి ప్రకారం ఇక్కడికి వచ్చేసి కోలాటాలు వేస్తూ వాళ్ళ భక్తిని ప్రదర్శిస్తున్నారు. ఇవి టెంపుల్ లోపల ఉండే చిన్నపాటి కోనేరు.
ఇది చూసారా, ఇది అప్పట్లో మఠం అన్నమాట. ఇక్కడ వాళ్ళ ప్రోగ్రాంలు జరిగేటివి ఇక్కడ నుంచి సందర్శించే వాళ్ళు అని చెప్తారు. అది నిజమా ఏంటో తెలియదు, మన చరిత్ర తెలిసిన వాళ్ళు చెప్తారు. ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉందన్నమాట. ఇక్కడ వాళ్ళు ఏదైనా ప్రోగ్రాంలు పెట్టుకున్నప్పుడు ప్రోగ్రాం ఇక్కడ నుంచి వీక్షించాలి. ఇవంతా మఠాలు, టెంపుల్స్. ఇది చూడండి టెంపుల్, మెయిన్ ముఖద్వార టెంపుల్ ఇది. మీకు ఇంతవరకు ఏ యూట్యూబర్ అయినా కూడా తిరుమల చూపించుంటాడు. తిరుపతిలో ఉండే ఈ గోవిందరాజ స్వామి టెంపుల్, లోకల్ టెంపుల్స్ ఇక్కడ ప్రాధాన్యత ఏంటి, ప్రాధాన్యత ఏమిటి అనేది చూపించుండ్రు. ఇది నేను మీకు చూపిస్తున్నాను, చూడండి. దీని లాభం ఎత్తండి. మీ స్నేహితులు కూడా షేర్ చేసి వాళ్ళు కూడా చూసేలాగా చేయండి. మనం ఒక్కరమే చూసే సరిపోదు కదా. ఎక్కడెక్కడి నుంచో, ఏ ఏ రాష్ట్రాల నుంచే కాదు, ఇతర దేశాల నుంచి కూడా వస్తారు ఇక్కడికి. సోషల్ మీడియా పుణ్యం అనేసి మీ వరకు నాలాంటి వాళ్ళు ఏదో రకంగా అందజేస్తున్నారు, చూస్తున్నారు మీరు. ఇది వచ్చేసి క్యూ లైన్. ఇది దర్శనాన్ని వెళ్ళే వాళ్ళ కోసము. బయటే కాదు, లోపల కూడా టెంపుల్స్ ఉన్నాయి. ఇది చూసారా, ఇవంతా క్యూ అన్నమాట. ఇక్కడ నుంచి దీంట్లోంచి వెళ్తారు.
మీరు వన సంచారములను నిట్టూర్పులు విడుస్తున్నారు, బలిష్టములైన భుజములు కలిగి ఉన్నారు,
ఇది మండపము. ఎవరిని మనం ఇక్కడ కించపరచలేము, ఎగతాళి చేసేలాగా ప్రవర్తించలేము. వాళ్ళ వాళ్ళ భక్తిని వాళ్ళు వాళ్ళు తెలిసిన విధంగా ప్రదర్శిస్తూ ఉంటారు.
ఇంద్రధనుస్సు వంటి చాపములను ధరించిన మీరు శత్రువులను సంహరించుటలో దక్షులు. సౌందర్యమూర్తులైన మీ కాంతులు అపూర్వములు. శ్రేష్టములైన వృషభం వలె రమ్యీయ గమనము గల మీరు మీ భుజములను ఏనుగు తొండముల వలె బలమైనవి, బలిష్టములైనవి. మీరు తేజోమూర్తులై పురుషోత్తములు. మీ తేజ ప్రభావమున మీ మహాపర్వతము దివ్య కాంతిమంతమై విరాజిల్లుతున్నది.
ఇక్కడ కామెంటరీ చెప్పడానికి ఎక్కువ ఏముండదు. చూసే వాళ్ళు భక్తి శ్రద్ధలతో చూసి వాళ్ళ భక్తిని ఇక్కడ ప్రదర్శించుకోవడం తప్ప ఇంకేం ఉండదు చెప్పడానికి.
దేవలోకాభిసారకౌ. మీ దివ్యరూప
చూడండి, లోపల కూడా ఎంత చక్కగా కోలాటాలు చేస్తున్నారు.
మీరు చక్కని రూపులు గలవారు, బలిష్ఠుల భుజములే భయంకరులు, విస్తార విశ్రాంతులు, ఉత్తమ రాజలక్షణములు గలవారు.
ఇక్కడ దర్శనము, VIP దర్శనము, సాధారణ దర్శనము.
అయిన మీరు రాజ్యభోగములను పరిత్యజించి జటావస్త్రమును ధరించి మీ స్వగ్రామాలయముందు వచ్చి గల కారణమేమి?
ఎటు చూసినా కూడా భక్తితో చూసారా.
ఆయతాక్ష విరూపాక్ష మాధవ పరమ వివర భ్రమరభూషణ భూతాప కిమర్థం విభూషిత.
ఇక్కడ కోనేరు ఉంది. ఆ కోనేరు దగ్గర వెళ్ళి స్నానాలు చేసుకొని, తలనీలాలు ఇచ్చి స్నానాలు చేసుకొని భక్తిని ప్రదర్శించుకునే వాళ్ళు ఉన్నారు.
ఉభౌ యోగ్యాం అహం మన్యే రక్షితుం పృథివీమిమాం సుధాకరవనాం కృష్ణాం ఇందివేరు విభూషితాం. ఇమే తు ధనుషీ చిత్రే లక్ష్యే కృష్ణానులేఖతే ప్రకాశితే యదేంద్రస్య వజ్రే ఏవ విభూషితే. ఆజానుబాహులైన మీ భుజములు విశాలములై వృత్తాకారము కలిగి ఉన్నవి. అవి కరగముల వలె బలిష్టములు, విరూపములైన అమూల్యములకు ఆభరణములు ధరించుటకు కరగములై మీ భుజములు ఆభరణ రహితములై ఉన్నవేట.
ఇది సాయంత్రము స్వామివారి ఊరేగింపు కోసము తయారు చేస్తున్నారు. ఇది
విద్యార్థితో దేవతలు కలుగుటకు మీ సమస్త భూమండలమును రక్షించి పాలించుతున్నవి. మీ ముద్రలు సమర్పణములే. మీరు ధరించి ఉన్న దివ్యవస్త్రులు అపూర్వములు,
రోజు ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి ఇది సాయంత్రం కోసం రెడీ చేస్తున్నారు
సుందరములై విచిత్రములై బంగారు పూతలతో ఉన్నవి. అందువల్ల ఇవి చిక్కని వజ్రాయుధం వలె సువర్ణముచే అలంకృతములై
పల్లకి. భక్తులతో ఎంతో
జీవితాంతకరమైన ధోరణి ఎదురు తిరుగుతున్నాయి. మహాప్రమాణౌ విస్తీర్ణౌ సప్తహాతకభూషణౌ రక్తానేకౌ విరాజేతే ముకుత్తారౌ మీ తూణీరములు తూకముద్రలుగా ఉన్నవి.
ఫోటోలు దిగుతున్నారు. ఇవన్నీ జ్ఞాపకార్థాలు.
అవి పదునైన బాణములతో నిండి ఉన్నవి. పట్టణములు కుశల కులముల సర్పముల వలె భయప్రదములై
చూసిన వాళ్ళు దయచేసి ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారన్న విషయాన్నన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకు కాస్త తృప్తిగా ఉంటుంది కదా, ఇంత కష్టపడి అదే పనిగా నేను ఇంత దూరం వచ్చి మీకోసం చేస్తున్నా.
కరములైనవి, ప్రవాహములైనవి. వెండి బంగారముతో అలంకృతములు. అవి భూతం విడిచిన సర్పముల వలె విరాజిల్లుతున్నవి. ఏవం మహాప్రమాణం విస్తీర్ణం సప్తహాతకభూషణం రక్తానేకం విరాజేతే.
వేషధారణతో ఎంత చక్కగా అలరిస్తున్నారో చూడండి. వేదాంత దేశికర్ సన్నిధి. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఈ నామాలు ఇవి నిండుగా ఉంటాయి. చాలా చక్కటి వేషధారణతో కోలాహలంతో భక్తులు చూడండి సేద తీరుస్తున్నారు.
ఇవి ఏనుగులకి ఆహారం. ఇది చెరుకు గడలు. చూడండి, ఎక్కడ పడితే అక్కడ భక్తులు కూర్చొని ఇక్కడ తాగునీటి ఏర్పాట్లు ఉన్నాయి.
ఓ సత్పురుషులారా, నేను ఇంతగా మాట్లాడుతున్నను మీరు ఏమాత్రమును సందేహింపలేరా? వానరులలో ప్రభువైన సుగ్రీవుడు ధర్మాత్ముడు, మహావీరుడు. అతడు తన అన్నయకు వారి చేత మంత్రుడై మిగుల కుశలుడు. రక్షణకై మీ వెరసను అందరూ తిరుగుతున్నాడు. వానర కులమునకు రాజైన సుగ్రీవుడు మిగుల బుద్ధిశాలి.
దీపారాధనలు ఇవన్నీ చేస్తున్నారు.
అతడు పంపగా నేను మీ కడకు వచ్చితిని.
ఇది మండపము.
నేను హనుమంతుడను, మారు పేరుగల వానరుడను. ధర్మనిరతుడైన ఆ సుగ్రీవుడు మీతో మైత్రిని కోరుతున్నాడు. నేను వాయుసుతుడను, వానరుడను. అతని మంత్రిని నేను కామరూపుడను. నేను కోరిన చోటునకు ఎక్కడికైనాను వెళ్ళి రాగలను. సుగ్రీవ ప్రభువునకు ప్రీతిని కూర్చుటకై భిక్షువు సన్యాసి వేషములో ఋష్యమూక పర్వతం నుండి ఇక్కడికి వచ్చితిని అని చక్కగా వినయంగా మన హనుమ స్వామికి సేవ చేయటం కోసం ఈ రకంగా చక్కగా ఎంతో వినయంగా స్వామితో మాట్లాడుతున్నారు.
చూడండి, తల్లి కూతురు ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నారు. ఇక్కడ చూడండి, పంతులు గారు చాలా శ్రద్ధగా ప్రచురణ చేస్తున్నారు మైకులో. భక్తులకి తెలియని విషయాలు తెలియజేస్తున్నారు అన్నమాట ఆయన.
ఏమముక్త్వా సుపర్మాన్ సౌవీరౌ రామలక్ష్మణౌ వాక్యజ్ఞౌ వాక్యకుశలః పునర్నోవాచ కించన. ఏతత్కృత్వా వచస్తస్య రామో లక్ష్మణమబ్రవీత్ ప్రహృష్టవదన శ్రీమాన్ భ్రాతరం పార్శ్వతస్థితం. మాట్లాడుటలో నేర్పరైన హనుమంతుడు వాక్యముల అంతరార్థములను గ్రహించుటలో కుశలుడు వీరుడు అయిన ఆ రామలక్ష్మణులతో ఇట్లు పలికి వారి సమాధానమునకై నిరీక్షించుతూ మౌనంగా ఉండెను. ఏత సర్వకుశల లక్షణ సంపన్నుడైన శ్రీరాముని హనుమంతుని పలుకులు విని ఎంతయో సంతోషించెను. పిదప తన ప్రక్కనే ఉన్న తమ్ముడు లక్ష్మణుడితో ఇట్లు అనెను. క్రతువోయం కపీంద్రస్య సుగ్రీవస్య మహాత్మనః తమేవ కాంక్షమాణస్య మామంతికం ఉపాగతః. ఓ సౌమిత్రి, మహాత్ముడగు వానరరాజు అయిన సుగ్రీవుని యొక్క క్రతువునితడు మనము ఈ సుగ్రీవుని కలయికకై కోరుకొనుచుండగా అతని మంత్రియే మన కడకు ఆగతాడు.
చక్కటి పూల చెట్లు. ఇది శ్రీ చక్రతల్ సన్నిధి వారి ఆలయము. లోపలనే చాలా ఉన్నాయి ఇవి.
వేద వినీతస్య నా యజుర్వేదధారిణః నా సామవేద విదితః నిత్యమేవం
ఇవి ఒరిజినల్ తులసి కొంటున్నారు జనాలు.
బహు వ్యాహరణేన.
ఎంత గుజరాతీ బ్యాచ్ చాలా వచ్చింది ఈరోజు. ఆ మండపం లోపల ఉన్నటువన్నీ చెరుకుగడలు, ఏనుగుకు ఆహారం అది. నిజంగా తీస్తున్నాను కానీ ఇక్కడ నుంచి వెళ్ళడానికి నాకే మనసు రావట్లేదు. చూసేవాళ్ళు మీరు ఎలాగుంటారు, ఎలాగనుకుంటున్నారో నాకు తెలియదు. ఇక్కడ ఏది శుభ్రంగా ఉంది, శుభ్రంగా లేదు ప్రదేశం లేదు. ఎక్కడ పడితే అక్కడ అంతా శుభ్రమైన ప్రదేశమే కాబట్టేసి చూడండి. పాన్పుల మీద పడుకునే వాళ్ళు కూడా ఇక్కడ నేల మీద చాలా లక్షణంగా హ్యాపీగా పడుకొని ఉన్నారు. పంతులు గారు వెళ్తున్నారు. ఒక పక్క దేవుడి పాటలు, ఒక పక్క దేవుడి ప్రవచనాలు, ఇక్కడ జరిగిన హిస్టరీ మైక్లో పంతులు గారు చెప్తున్నారు, చూపించాను కదా ఇందాక. సరే, బయట వెహికల్ పెట్టేసి వచ్చాను. ఇక్కడ వాటికి కూడా చాలా ఇబ్బందికరమైన విషయమే. ఇక్కడ పూజా సామాన్లు అన్నీ అమ్ముతారన్నమాట. ప్రతి ఒక్క ఎగ్జిట్ గేట్ దగ్గర పూజా సామాన్లు ఉన్నాయి, అన్నీ అమ్ముతారు. ఎత్తుకోవాల్సిన పని లేదు, నేరుగా వచ్చేసి తీసుకోవచ్చు. గోలీ సోడాలు చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్నాను.
మాట్లాడేటటువంటి వాడు, అర్థము తెలియక విడివిడివాడు, నీలబోయిన కంఠము గలవాడు, ఈ ఆరుగురు కూడా పాఠకాలములు అని అంటారు. దాంట్లో హనుమంతుడు చక్కగా పాండిత్యంలో మంచి నేర్పరివాడు కాబట్టి ఆ రాముడితో మాట్లాడుతున్నప్పుడు ఏ రకమైన
ఇవన్నీ పూజా సామాన్లు. ఇది ఒరిజినల్ తులసి. ఇక్కడ ప్రత్యేకమైన తోటలు ఉన్నాయి తిరుపతిలో. వీటి కోసమే ఆ తోటల్ని వీళ్ళు సేకరించి వాటిని పెంచుతారు. ఎక్కడ పడితే అక్కడ వీటిని పండించరు. వీళ్ళు ప్రత్యేకంగా తోటలు పెట్టుంటారు, ఆ తోటలోనే పండిస్తారు, అవే తీసుకుని వచ్చి పెట్టి ఇక్కడ అమ్ముతారు. తోటలు వీళ్ళకున్నావు.
I think గుడికి సంబంధించిన ఎవరో అక్కడ ఉంటాయి, వాళ్ళ ద్వారా తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. నాకు దాని గురించి ఐడియా లేదు ఎవరిదనేసి. కాకపోతే ప్రత్యేకమైన తోటల్లో పెంచుతారన్నది మాత్రం తెలుసు. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను మీకు. థింక్ నేను దాదాపు 90% కరెక్ట్గానే మీకు నేను చెప్పానంత ఈ తోట గురించి తప్పనిచ్చి. ఇక్కడ ప్రతి చోట ఇవే కనిపిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బయలుదేరుతాం. అయిపోయింది మనది బ్లాకు, ఇంకా బయలుదేరుతాం. పునర్దర్శ ప్రాప్తిరస్తు అంటే ఎగ్జిట్ ప్లేస్ అన్నమాట. నిజంగా నాకు మనసు రావట్లేదు, కాకపోతే వెళ్ళాలి తప్పదు. ఇక్కడ చూడండి, క్షుణ్ణంగా రాసి ఉన్నారు, శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం. ఇది ప్రతి ఇక్కడ 1, 2, 3, 4, 5 ఉన్నాయి. ప్రతి డోర్ దగ్గర రాసి ఉంటారు ఇలాగా. ఇది ఎగ్జిట్ ప్లేసెస్ అన్నమాట సైడ్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో రోజు ఇంకో బ్లాగ్తో కలుస్తాను. గోవిందరాజస్వామి వారి ఆలయము తెప్పొచ్చాము. లోపలికి వెళ్ళడానికి లేదు, లాక్ చేస్తున్నారు. ఇది చూసి ఒకప్పట్లో కోనేరు. ఇక్కడికి వచ్చేసి తలనీలాలు కూడా ఇచ్చేవాళ్ళు. సూపర్గా ఉంది కదా. ఇది గోవిందరాజ స్వామి వారి తీర్థం. ఇది ఆమె ఇక్కడ తలనీలాలు ఇచ్చేవాళ్ళు, అన్ని చేసేవారు. ఇప్పుడు ప్రస్తుతానికి గేట్ వేస్తున్నారు, మూసేస్తున్నారు. ఎందువలన ఏంటన్నది తెలియదు. ఈ కోనేరులోకి వచ్చేసి స్నానాలు, తలనీలాలు తీసుకొని స్నానాలు చేసుకొని వాళ్ళు మొక్కులు తీర్చుకుంటారన్నమాట గుళ్ళో దర్శనం అయిపోయిన తర్వాత. ఇవన్నీ పాతకాలపు మనుషులకి వీటి గురించి బాగా క్షుణ్ణంగా తెలుసు. ఇప్పుడు కొత్త జనరేషన్కి అయితే తెలియదు. అందుకే మీకు ఇవి చూపించాలనేసి అనుకున్నాను, చూపిస్తున్నా. చాలా పాత కోనేరు ఇది, గోవిందరాజస్వామి వారి కోనేరు ఇది. పాతకాలపు వాళ్ళు అయితే వాళ్ళకి అన్ని డీటెయిల్స్ తెలిసిండేటివి. వాళ్ళు క్షుణ్ణంగా వచ్చేసి ప్రతి ఒక్కటి పద్ధతి ప్రకారము అన్నీ తీర్చుకొని మొక్కులు తీర్చుకొని వెళ్ళేవారు.
ఇప్పుడు కొత్త వాళ్ళకి తెలియదు, నేరుగా తిరుమలకు వస్తారు, తిరుమల కొండ చూసుకుని వెళ్ళిపోతారు. గోవిందస్వామి టెంపుల్లో దర్శనం అయిన తర్వాత ఇక్కడికి వచ్చేసి తలనీలాలు ఇచ్చేవాళ్ళు, స్నానాలు చేసేవాళ్ళు ఇక్కడ నుంచి చేసుకొని వెళ్ళేవాళ్ళు.
అలిపిరికి వెళ్ళాడు.